అంటావు నువ్వు. ఫస్ట్ మీ ఊరు, మా ఊరు గబ్బిలకోటలో ఉండేది 20 ఇళ్ళు మీది. నువ్వు బలిజోలు 150 ఇళ్ళు ఉన్నాయి. ఏ బీసీలు బట్టరా 250 ఇళ్ళు ఉన్నాయి. మా ఓట్లతో కదా నువ్వు గెలిచింది? చెప్పండి. ఏమన్నా వస్తే కూడా గొబ్బిలకోటలో రండా, కూర్చున్నాం. వైఎస్ఆర్లో డెవలప్ చేసినారా, నువ్వు డెవలప్ చేసినావా? 5 ఏళ్ళు పూర్తయింది, నువ్వు వచ్చి ఇక్కడికి కౌన్సిలర్ అయ్యి చిన్న పొరకు పుల్ల ఎత్తేమన్నా అట్లా చేసినావా? చెప్పండి. గుడికాడ కూర్చున్నాం, ఊరంతా చేరుస్తాం. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏం చేసినారు, నువ్వేం చేసినావు, అది చూసుకున్నాం. ఊరికే పనికిరాని మాట అంత వద్దు. అమరన్న నాకు 90 నుంచి తెలుసు. తెచ్చుకున్నావు కదా. ఇప్పుడు ఊర్లో కుల రాజకీయాలు పెడతాడు, వద్దు మనకు అవంతా. ఎవరు వాళ్ళతో గెలిచినావు? 20 ఇంట్లో వాళ్ళతో గెలిచినావా, నన్నూరింట్లో వాళ్ళతో గెలిచినావా? రాజకీయంలో రాజకీయంలో గెలిచినావా, నన్నూరింట్లో వాళ్ళతో గెలిచినావా? రాజకీయంలో రాజకీయ రాజకీయాన్ని కులపస్తాను వద్దు. మనం అందరూ ఒకటిగా ఉన్నాము. అందుకనేసి ఇన్ని రోజులు కౌంటర్ వేయాలి మేము. అంటే ఒక ఇది ఉండవు. కనీసము మీ నాయన స్కూల్ కానీ ఇచ్చినాడు. దాన్ని కూడా శోధన చేసుకున్నాడు. అప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి చెప్పేసి
ఏదో ఒకటి తీసుకోండి. లైవ్ కంటిన్యూగా ఉంది.
మాట్లాడుతున్నాము. అవన్నీ ఆయన దగ్గర జరగవు, మీకు తెలుసు. కాబట్టి పద్ధతిగా గౌరవంగా మాట్లాడి నేర్చుకోవాలి సమాజంలో. ఇప్పుడు మీరు సాక్ష్యాలు మాటలు చెప్తున్నారు. మా కొత్తపల్లి పంచాయతీలో బొమ్మన్నపల్లి గ్రామంలో 1995లో మహమ్మద్ నయాజ్ అనే అతను భూమి కొన్నాడు. అక్కడ వాల్మీకులు మొగిలప్ప వాళ్ళ అబ్బాయి కోనేటిని వాళ్ళిద్దరూ వాళ్ళ సొంత భూమిని అమ్మినారు. వాళ్ళు కొనుక్కొని 95 నుంచి వాళ్ళ స్వాధీనంలో ఉంది. అక్కడ ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయండి. ఇంతవరకు దానిపైన ఎవరు కానీ వాళ్ళ భూమిలోకి ఎవరు కానీ అడుగు పెట్టలేదు. మొన్న మీ ప్రభుత్వం వస్తానట్లే వచ్చిన వెంటనే దౌర్జన్యంగా కానిస్టేబుల్ వెనక్కి పిలిపించడం జరిగింది. ఈ దౌర్జన్యం వాస్తవం కాదా? ఇది మీది దౌర్జన్యం అంటారా, లేకపోతే ఇది మీరు చేస్తే మాత్రం సంసారమా, వ్యభిచారమా? మీకు మాకు ఇది దేనికి సంబంధించింది మీకు చెప్పాలి. అదే గ్రామంలో కనుక మీ బొమ్మల నుంచి బండ మీద జరారపల్లికి వెళ్తారు రోడ్డు. దాదాపు 40 సంవత్సరాల నుంచి మేము కూడా మా ఫాదర్ సర్పంచ్గా, మా మిస్సెస్ సర్పంచ్గా, నేను ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్గా 3 పర్యాలు, ఒకసారి ఎంపీటీసీగా, అప్పటి నుంచి నేను రోడ్డు వేసిన విధానం అది రోడ్డు ఉంది, గ్రామస్తులు వెళ్తా వస్తా ఉన్నారు. అది భూములు ఉన్నాయి, జరుగుతూ ఉంది. అలాంటిది మీ లీడరు ఈ భూమి నాకు వస్తుంది దౌర్జన్యం చేసి రోడ్లు పోనీ కన్నా మొత్తం దాన్ని ఆక్రమించుకొని తల్లేసుకున్నారు. దీని ఏమంటారండి తెలుగుదేశం తమ్ముళ్ళు? మీరు చెప్పాలా, దౌర్జన్యం అంటారా లేదంటే న్యాయం అంటారా? అక్రమమా సక్రమమా? దీనికి సంబంధం.
కుట్రలు చేసుకుని ఒక సెక్షన్ వస్తారు. అప్పుడు టీడీపీ ఎమ్మెల్యే ఇక్కడ palamaneru ఆ యమ్మను బస్ స్టాండ్కి వేసి ఇది చేశారు. అప్పుడు నేను వచ్చి చైర్మన్గా నేను నాగమణి పడితే వారి పరమ శిష్యుడు నాగరాజ. ఏమంటే ఏదైనా మాట్లాడతాడు, ఇప్పుడు కూడా మాట్లాడచ్చు, ఏదైనా మాట్లాడచ్చు, సబ్జెక్ట్ మాట్లాడాల. ఇదే మన అమర్నాథ్ రెడ్డి అన్న వైసీపీలో గెలిచినాము, మేమంతా ఓట్లు వేసినాము, గెలిపించినాము. ఏదైనా మాట్లాడేసేదైనా పద్ధతి కాదు. ఏమంటే ఇంకో చిన్న విషయం ఏదో చెప్తాను. ఏమంటే సూపర్ స్టార్ కృష్ణ ఆయన వచ్చి అంటే మహేష్ బాబు ఆయన షూటింగ్ పోయినప్పుడు కృష్ణ కూడా ఉండేదంట. ఏమైపోతాడు ఏమో బిడ్డ అట్లా కాదంట, అప్ప రాకముందు మూడు నీళ్ళు చేసింటాడు మహేష్ బాబు చేసింటాడంట. వాడి మాట అయిపోతే వాడి మాట వాడేంటంట. కాబట్టి ప్రతి ఒక్క ఎస్సీని ఏదో ఒక విధంగా వాడుకుంటారు. నేనేం చెప్పా, ప్రతి ఒక్క ఎస్సీ, ప్రతి ఒక్క రెడ్డికి కాదు, ప్రతి ఒక్క నాయకుడు కాదు. ఇంకో అట్లే చిన్న విషయం, 95లో మా వెనకాల లెట్రిన్ ఉంది. దాని
పీడిఎస్ కళ్యాణ మండపం ముందు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం చాలా అద్భుతంగా అట్టహాసంగా కార్యకర్తలు విచ్చేసి ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయడం జరిగింది. అదంతా కూడా మీడియా సోదరులు ఆధ్వర్యంలో ప్రజలకు కూడా చేరవేశాము. అందులో పలమనేరు మాజీ శాసనసభ్యులు వెంకటగౌడ గారు ఒక అంశాన్ని, 2-3 అంశాలు మాట్లాడినారు. అందులో ప్రధానంగా ఇప్పుడున్నటువంటి గౌరవ అమర్నాథ్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు ఒక సమావేశంలో మాజీ ఎమ్మెల్యేని అసభ్యంగా అవమానకరంగా మాట్లాడటం, హేళన చేసి మాట్లాడటం పద్ధతి కాదు. నువ్వు కాంట్రాక్టరే, మేము కాంట్రాక్టరే. మీరు ఎమ్మెల్యేగా ఎన్నో క్వారీలు, అదే కొలమాసనపల్లి క్వారీని గతంలో మీరు నడిపినటువంటి క్వారీనే అది. తరువాత ఈయన తీసుకొని ఈయన నడిపాడు. అది ప్రజలకు అందరికీ తెలుసు. దాని విషయాలు ఎందుకంటే చాలా ప్రెస్ మీట్లో మాట్లాడినా కాబట్టి దాని అవసరం లేదు. కానీ గంగవరం మండలం తరపున నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జడ్పీటీసీగా గెలిచి తెలుగుదేశం పార్టీ లేకపోయి మరి ఇప్పుడు రూలింగ్లో ఏం ఆశిస్తున్నాడో, మార్కెట్ కమిటీస్ ఆశించినాడు, అది రాలా, ఇంకేదన్నా ఇస్తారేమో అని పాపము చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడినాడు నిన్న.
జేసీబీలు, ట్రాక్టర్లు, ఇసుక ఆ మప్పినపల్లి క్రాస్లో ఉండే డంపు నైట్లో తోలే పని, చాలా పెద్ద పెద్ద పనులు నీకు. నేను రాజకీయాలు 25 ఏళ్ళు అయింది, మాకు ఏరియా ఆడుందో కూడా తెలియదు, ఇసుక ఎట్లుంటుందో కూడా తెలియదు. మీరు ప్రజాప్రతినిధి అయినప్పటి నుంచి నువ్వు అంచెలంచెలుగా ఏమేం చేసి పెద్దవాడైనా ఈరోజు మేము అమర్నాథ్ గురించి మాట్లాడాలని మేము అనుకోవడం లేదు. మా దగ్గర మాట్లాడించి ఆయన మీద విమర్శలు చేసే విధంగా మీ కేడర్ ప్రయత్నం చేస్తూ ఉంది. వెంకటగౌడు గెలిచిన తర్వాత 5 ఏళ్ళు ప్రజల్లో ఉన్నాడు. ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు కానీ ప్రజలకి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాల్లో తరచూ పాల్గొని ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి నాయకుడు. ఆయనకంటూ ఒక బ్రాండ్ ఉంది ఈ కాన్స్టిట్యున్సీలో. స్టేట్లోనే 1,03,000 ఓట్లు పడినటువంటి నాయకుడు వెంకటేగౌడు. మీరేదో పెద్ద వ్యత్యాసంతో గెలిచిపోయినటువంటి సందర్భాలు లేవు. మీరు మాట్లాడే మాటలు కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. అదేవిధంగా గంగవరంలో హెడ్ క్వార్టర్ ఆక్రమించుకున్నారు, ఆఫీస్ కట్టేసినారు, ఇంకో జాగా ఆక్రమించుకుంటారు అనే విషయాలు నేను చాలా తేలిగ్గా మాట్లాడినాను. మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రిజల్ట్ వచ్చిన నైటే నువ్వు టిప్పర్లు జేసీబీలు పెట్టి ఎక్కడెక్కడైతే వైసీపీ నాయకులు ఓకే దానికి నేను డైరెక్ట్గా నీకు సవాలు వేస్తాను, మనకుండేది కోనేటి వెంకటేశ్వరరాయ స్వామి దేవస్థానం ఉంది. నీకు సంబంధం లేకుంటే, మీ వైసీపీ నాయకులకి దాంట్లో ప్రమేయం లేకుంటే, మీ వాళ్ళు దాన్ని కొనుక్కోకుంటే, మీ టీడీపీ నాయకులకి ఆ భూమి విషయంలో ఎలాంటి సంబంధాలు లేకపోతే డైరెక్ట్గా పిలుస్తా ఉన్నారు. మనం మాట్లాడేటప్పుడు మేము కూడా రాజకీయ నాయకులే, ఆ భూమిలో ఎవరు పోతారు, మట్టి తోలరి, జేసీబీలు ఎవరు పెట్టరి, టిప్పర్లు ఎవరు పెట్టరి, ఎవరెవరికి ఎంతెంత పర్సంటేజీలు పోయినాయి, మట్టికి ఎంత పోయింది, పేపర్లో సోషల్ మీడియాలో పెడతానే ఉన్నారు, రాస్తానే ఉన్నారు. నిన్న మా ఎమ్మెల్యే గారు మాట్లాడిన న్యూస్ కూడా మీ టీడీపీ నాయకునికి సంబంధించిన పేపర్లో వచ్చిన పేపర్ కటింగ్తోనే మాట్లాడింది. అంటే మీకు మీకు ఏం లోసుకుండా మాకేం తెలుసు, అంటే మీకు మీకు ఏం లోసుకుండా మాకేం తెలుసు.
మీ గంగవరం పంచాయతీ సర్పంచ్గా పోటీ చేసిన ఆయనే ఆయన పేపర్లో పుంకాలు పుంకాలుగా వార్త రాసినాడు. ఆ వార్తని మా ఎక్స్ఎమ్మెల్యే గారు పబ్లిక్గా తెలియజేసినారు. ఆయన మా పార్టీ వాళ్ళైనా తప్పే, మీ పార్టీ వాళ్ళు చేసిన తప్పనే న్యాయంగా మాట్లాడినాడు. నువ్వు దాన్ని మాకు సంబంధమే లేదు అని మాట్లాడడం కరెక్ట్ కాదు. నిరూపించుకున్నారు. నాకే ఇద్దరు ముగ్గురు చెప్పినారు మేము కొనుక్కున్నాము అని, మీ నాయకులే. కాబట్టి నిరాధారమైనటువంటి ఆరోపణలు మేము చేయలేదు. నువ్వు వేగంగా ప్రెస్ ముందర మాట్లాడేసి ఇంటికి వెళ్ళిపోతే కరెక్ట్ కాదు. మనం మాట్లాడిన ప్రతి మాటకి ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలా. మనం మాట్లాడిన మాట నిలబడే విధంగా మాట్లాడాల. అప్పుడే నాయకులుగా మనం నిలబడతాం. అదేవిధంగా గంగవరం హైవేలో పట్టాలు చేసుకున్నారు, ఆఫీసు పట్టా చేసుకున్నారు. అంటే శ్రీలంక కాలనీ వాళ్ళు శరణార్థులు, వాళ్ళు ఆక్రమించుకుంటే దాన్ని క్వశ్చన్ చేయము. ఎందుకంటే మన పసుపు జెండా పట్టుకుంటాడు అతను. మేము స్థానికులు పార్టీ కార్యాలయానికి ఆఫీస్ కట్టుకోవడానికి పట్టా చేసుకొని కట్టుకుంటే దాన్ని విమర్శిస్తాను. గతంలో మీ సెంట్రల్ ఆఫీస్ నుంచి వచ్చి ఫోటోలు తీసుకున్నారు, దాని మీద ఏదేదో చేయాలనుకున్నారు, అది అందరికీ తెలుసు. ఒకవేళ మీరు పార్టీని నిలబెట్టుకోవాలంటే మీరు కట్టుకోవచ్చు, దాన్ని మేము వ్యతిరేకించము. అదేవిధంగా మా ఎంపీటీసీ ఆక్రమించుకున్నారు అని చెప్పినారు. ఇది Gangavaram ex sarpanch Murali, Gangavaram high school back side 2 ఎకరాలు రికార్డులో ఉంది, రికార్డులో కూడా ఉంది రస్తా పరంబు ఇప్పుడు కూడా ఉంది. మీరు ఆన్లైన్లో ఈ సర్వే నెంబర్ కూడా చూడవచ్చు. 302/1లో 2 ఎకరాల 28 సెంట్లు మామిడి చెట్లు పెట్టి బోరు కూడా ఉంది. ఈ సర్వీస్ నెంబర్ వచ్చి అతనికి వేరే చోట ఉండే భూమి సర్వీస్ నెంబర్ వేసి అధికారులు కూడా ఫ్రాడ్ చేసి దానికి సర్వీస్ బిగించుకొని ఈరోజు కూడా ఆక్రమణలో గురైంది. మేము అధికారంలో ఉన్నప్పుడు ఈ జాగాని జూనియర్ కాలేజీ కేటాయించమని మేము కలెక్టర్ గారు కూడా వినతి పత్రం ఇచ్చినాం. పక్కలోనే హై స్కూల్ ఉంది. 10th అయిన తర్వాత ఇంటర్మీడియట్ పక్కనే ఇంటర్మీడియట్ కానీ ఏర్పాటు చేస్తే గంగవరంలో ఉన్నటువంటి పిల్లలకి, నిరుపేదలకి విద్యని అందించవచ్చు అనేటువంటి ఆలోచనతో మేము అర్జీలు కూడా ఇచ్చినాం. భరత్ గుప్తా సార్ కలెక్టర్గా ఉన్నప్పుడు దీని మీద మేము ఆయనతో మాట్లాడడం కూడా జరిగింది. దీని ఏమంటారు? ఇది ఆక్రమించుకోవడం కాదా? ఇది మీ నాయకులు చేసేది కరెక్టేనా? అదేవిధంగా మన బ్రిడ్జి పక్కలో కూడా ఒక 30 సెంట్ల స్థలము సర్వీసు మన బ్రిడ్జి పక్కలోనే సర్వీస్ రోడ్డు ఆనుకొని 30 సెంట్లు స్థలము ప్రభుత్వ భూమి, చెరువు పరంబోకి. అంటే ఇండియన్ పీనల్ కోడ్లోనే చెరువు పరంబోకలు కానీ, వంక పరంబోకలు కానీ, వాగు పరంబోకలు కానీ పట్టాలు వేయకూడదని మనకి రాజ్యాంగంలోనే చట్టంలోనే ఉంది. ఇది చట్టాన్ని ఉల్లంఘించినట్లు కాదా? మీరు ప్రజాప్రతినిధులయ్యి ఇలాంటి ప్రభుత్వ భూమిని దోచుకోవడం కరెక్ట్ కదా? మళ్ళీ ఈయన పక్కలో లేఅవుట్ వేస్తే దారికి ఈయనే గొడవ చేస్తాడు. ఆ దారి సంగతి ఏమైందో మళ్ళీ తెల్లా, అది ఎంతకు సెటిల్ అయిందో కూడా తెలియదు, అది ఆగిపోయింది మళ్ళీ. అంటే వేరే వాళ్ళు ఏదైనా చేస్తూ ఉంటే మనం అడ్డమ వేసేటప్పుడు ఒక ప్రజాప్రతినిధిగా మనం పనిచేసినప్పుడు ఇలాంటి భూ కబ్జాలు మండల కేంద్రంలో ఎంఆర్ఓ ఆఫీసు పక్కనే ఒకటి లెఫ్ట్ ఒకటి రైట్, ఇది మీ నాయకులు చేసేది కరెక్టా సోమశేఖర్ గౌడు? ఇది మీ నాయకులను అడిగి తెలుసుకోమని ఆయనకు బాగా తెలియజేస్తారు. ఇట్లాగే మా దగ్గర చాలా ఉన్నాయి. ఈ 18 నెలల్లో సుమారు 18 ఆక్రమణలు పైన చేసినారు మీరు. మా దగ్గర చాలా డాక్యుమెంట్ ఉంది. ఒకే రోజు అన్నీ మాట్లాడితే మీడియాలో టైం అయిపోతుంది. నువ్వు మళ్ళీ మాట్లాడితే నీ మీద మళ్ళీ మాట్లాడతావు. మా దగ్గర చాలా సబ్జెక్ట్ ఉంది. ఇంకా మీ పెద్ద పెద్ద నాయకులు ఇన్వాల్వ్ అయ్యి గంగవరం హెడ్ క్వార్టర్లోనే ఎన్ని ఎకరాలు భూ కబ్జా చేసినారు, భూ దోపిడీ చేసినారు కూడా నెక్స్ట్ మాట్లాడతాం. పైన పెద్ద పెద్ద నాయకులు అంటే మీ ప్రజల అధికారం ఇచ్చింది ప్రజలకు సర్వీస్ చేయడానికి, మండలాన్ని డెవలప్ చేయడానికి.